నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. దర్గాలో దశరథ తనయుని పట్టాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీరామ నవమి నాడు కమనీయంగా సీతారాముల కళ్యాణం జరుపగా నేడు నేత్ర పర్వంగా రామయ్య పట్టాభిషేకాన్ని నిర్వహించారు. దర్గాలో వేద మంత్రాలతో మిన్నంటిన రామనామ స్మరణల మధ్య పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellendu సత్యనారాయణపురం హజరత్ నాగుల్ మీరా దర్గాలో శ్రీరామ నవమికి సీతారాముల కళ్యాణం వేద మంత్రాలతో సాంప్రదాయ రీతిలో కొనసాగింది. మరుసటి రోజు భద్రాచలంలో జరిగిన తీరున కళ్యాణరాముడు రారాజుగా మారిన అద్భుత పట్టాభిషేక ఘట్టం సాంప్రదాయ వేద మంత్రాలు ఋత్వికుల నడుమ నిర్వహించారు. బాజా భజంత్రీల సందడి, సన్నాయి మేళాల నడుమ పట్టాభిషేకం మంత్రాలతో దర్గా ప్రాంగణం మారుమోగింది. కార్యక్రమం అనంతరం సాంప్రదాయ నృత్యాలతో చిన్నారులు అలరించారు. నాట్య కళాకారులు ప్రధానంగా ప్రవళిక నిర్వహించిన నాట్య ఘట్టం అబ్బురపరిచింది. ఉరసు ఉత్సవాలకు ప్రత్యేకతగాంచిన దర్గాలో కులమతాలకు అతీతంగా మాలిక్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఐదేళ్లుగా శ్రీరాముని కళ్యాణం పట్టాభిషేకం తంతు కన్నుల పండుగగా కొనసాగుతుంది.
రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
ఓం త్రీణి పదాబ్జక్రమే విష్ణుగోపాదాభ్యః తతో ధర్మాని ధారయన్ ఇతి ద్వివారం పాదయోః పాద.
గోవింద
రామచంద్ర భగవాన్ కీ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దదే పదమో. ఓం విష్ణోన్ముఖం వీర్యాని ప్రవోచంజః పార్థివాని విమమేరయాగుం సియో అస్కవాయుదుత్తరగుం సదత్తం విచక్రమానస్త్రేధో
శ్రీభూరుగాజో విష్ణోరిరాటపతి విష్ణు విష్ణు ధ్రువ ఇది సంప్రార్థ్య పాదుకే పుష్పాంజలిం దత్వా.
పపరో భవేత్.
ఓం శ్రీ
అనామికాభ్యాం ముఖే ఓం నామో మంగుష్ఠతర్జనేభ్యాం.
దేవయాన అంతరాజ్యా వా పృథివీ వియంతి తేషాం యో అజ్యానిమజీతి.
దేవయాన ద్యావా పృథివీ వియందే రామనారాయణ గోవింద.
గోవింద. సుదర్శన చక్ర మహాజ్వాలాయ
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ.
సుదర్శన చక్రాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది.
ఓం పాంచజన్యాయ విద్మహే పావమానాయ ధీమహి తన్నః శంఖః ప్రచోదయాత్.
శంఖాన్ని స్వామివారికి శంకుని సమర్పించడం జరుగుతుంది.
రామనారాయణ గోవింద,
గోవింద
రామనారాయణ గోవింద.
గోవింద. గ్రీష్మో హేమంత ఉతనో ఈ ధనస్సు, ఆ విష్ణు ధనస్సును స్వామి వారి చేయడం జరిగింది. ఇప్పుడు మణిమయ మకుటము ప్రధాన ఘట్టము, సామ్రాజ్య పట్టాభిషేక ఘట్టము.
ఓం
ఈ యొక్క మణిమయ మకుట ధారణ, మకుటము అంటే కిరీటము, మణిమయము అంటే నవరత్నాలు పొదిగినటువంటి యొక్క బంగారు కిరీటాన్ని స్వామివారికి
రామనారాయణ గోవింద.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య
సాహిణే నమో నమః.
నమో భయో మే సమే కామానిక మకామాయ మహ్యో కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారా.
సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. దేవాయ why శ్రవణాయ మహారా
ముప్పై తొమ్మిది సంవత్సరాల పట్టాభిషేకం జరిగింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం చేసుకోవడం జరిగింది పట్టాభిషేకం.
రామనారాయణ గోవింద.
సుందరమైనటువంటి యొక్క ఆభరణాలన్నీ కూడా అభిషేకాన్ని
దాశుషే భాగం చిత్రమే.
సుగ్రీవుడు వింజామరను ప్రదానం చేశాడు సుగ్రీవుడు.
గోవింద.
అదేవిధంగా విభీషణుడు ఒక బంగారు గదను స్వామివారికి సమర్పించాడు. అదేవిధంగా ఇంద్రుడు పంపించాడు, అనేక కానుకలను తీసుకుపోయి సమర్పించు అంటే తెల్లటి ముత్యాలు. అదేవిధంగా స్వామివారు ఎలాంటి వాడు? నీలమేఘ శ్యాముడు. సంవత్సరం చేసుకోవడం జరిగింది పట్టాభిషేకం.
రామనారాయణ గోవింద.
సుందరమైనటువంటి యొక్క ఆభరణాలన్నీ కూడా అభిషేకాన్ని
దాశుషే భాగం చిత్రమే.
సుగ్రీవుడు వింజామరను ప్రదానం చేశాడు సుగ్రీవుడు.
గోవింద.
అదేవిధంగా విభీషణుడు ఒక బంగారు గదను స్వామివారికి సమర్పించాడు. అదేవిధంగా ఇంద్రుడు పంపించాడు, అనేక కానుకలను తీసుకుపోయి సమర్పించు అంటే తెల్లటి ముత్యాలు. అదేవిధంగా స్వామి
నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. భూత్యై భూత్యా యుజ్యమానా దేవతా దేవతేజ్యమానా భూత్యై యుజ్యమానా భూత్యై భూత్యా యుజ్య క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే పురుషశతేంద్రియ ఆయుష్.
శంకరసుతం తమిహ శ్రీవిఘ్నరాజం భజే.
सन्ततमहं वन्दे सुन्दरमुखं मन्दकान्तकसुतं तमिह श्रीविघ्नराजं भजे।
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ భరత శత్రుఘ్న సమేత రామచంద్ర స్వామి ఇల్లందు సమీపంలో ఉన్నటువంటి సత్యనారాయణపురము సమీపంలో దర్గాలో కొలువు తీరి ఉండి అత్యంత వైభవముగా గత ఐదు సంవత్సరాలుగా విశేషమైనటువంటి మూర్తులను ప్రతిష్ఠ చేసుకొని కుల మతములకు అతీతముగా ఇక్కడ ఈ కులము వారు స్వామి దగ్గరికి రావాలి, ఈ కులము వారు రాకూడదు అన్నటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎంతో వైభవంగా స్వామి యొక్క పట్టాభిషేకాన్ని నిర్వహించడము, స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరికీ అందించాలి అన్నటువంటి గొప్పనైన సంకల్పముతో జరుగుతున్న జరుగుతున్నటువంటి ఆరాధనను కొన్ని వందల మంది వచ్చి ఈ యొక్క ఆరాధనను సేవించడము స్వామి యొక్క అనుగ్రహంగా చెప్పుకోవాలి. అలాంటి ఆరాధనను సేవించడానికి ఈ మూర్తులు ఎప్పటికీ ఇక్కడే ఉండి స్వామి యొక్క అనుగ్రహము ఈ ప్రాంతమంతా కూడా రామరాజ్యముగా మారాలి అన్న సంకల్పముతో ప్రతిష్ఠ చేసుకున్నటువంటి మూర్తులను అందరూ దర్శించి తరించండి. జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీమన్నారాయణ. ఇల్లందు సత్యనారాయణపుర గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి దర్గాలో నిన్నటి రోజు అత్యంత వైభవంగా స్వామి యొక్క కళ్యాణము జరుపుకొని దర్గాలో పట్టాభిషేకము జరిపించుకున్నటువంటి రామచంద్ర స్వామిని మనం సేవించుకుంటూ ఉన్నాం. దర్గాలో ఉరుసు ఉత్సవాలు జరగడం మనం చూస్తాం. అలాంటిది రామ పట్టాభిషేకాన్ని ఈరోజు అత్యంత వైభవంగా గత కొన్ని సంవత్సరాలుగా జరుపుతున్నప్పటికీ ప్రతి సంవత్సరము కూడా అంతకు మించి చేయాలి అన్నటువంటి భక్తుల సంకల్పము, ఇక్కడ జరుగుతున్నటువంటి ఉత్సవాలు దానికి ప్రతీక. అలాంటి ఉత్సవాన్ని భక్తులందరూ కూడా సేవించి రామచంద్ర స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.